Andhra Pradesh లో చంద్రబాబు సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరాక ప్రధానంగా రైల్వేకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం వరాల జల్లు కురిపిస్తుంది. గతంలో ఉన్న గుంటూరు బీబీనగర్ డబ్లింగ్ ప్రాజెక్టు పనులు ప్రారంభమవగా, ఇక రాజధాని అమరావతికి కొత్తగా నిర్మించే అమరావతి ఎర్రుపాలెం రైల్వే లైన్ కూడా కదలిక వచ్చింది. దీనికి సంబంధించిన పనులు కూడా అధికారులు పర్యవేక్షిస్తున్నారు. తర్వాత Renigunta నుంచి CRS Nagar మధ్య కొత్త రైల్వే లైన్ నిర్మించడానికి కేంద్రం పచ్చజెండా ఊపింది. ఇక Tirupati Renigunta రద్దీని తగ్గించేందుకు Tirupati కి సమీపంలోని Renigunta అతిపెద్ద రైల్వే జంక్షన్. రోజువారీగా అక్కడ రైళ్ల రాకపోకలు తీవ్రంగా పెరుగుతుండడంతో విపరీతమైన రద్దీ ఏర్పడుతుంది. ప్రస్తుతం ఉన్న 2 లైన్లు కూడా సరిపోవడం లేదు. అలాగే రైళ్లకు ఏమైనా మరమ్మతులు చేయాలంటే వీటిని సిఆర్ఎస్కు తీసుకువెళ్లడానికి కూడా కుదరనంత రద్దీ ఉండడంతో కొత్త రైల్వే లైన్ నిర్మించాలని అధికారులు భావించారు. Renigunta సమీపంలోని సిబిఐడి కాలనీ దగ్గర గూడ్స్ షెడ్డు ఏర్పాటు చేస్తుండడంతో ఈ పనులకు కేంద్రం 25 కోట్లు విడుదల చేసింది. ఈ పనులు పూర్తయితే రైళ్ల రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ లైన్తో పాటు విజయవాడ నుంచి గుంటూరు మధ్య మూడో లైను నిర్మాణ పనులు జరుగుతున్నాయి. దీంతో 6 రోజుల పాటు విశాఖపట్నం నుంచి కడప మధ్య నడుస్తున్న తిరుమల ఎక్స్ప్రెస్ను ఆగస్టు 5వ తేదీ నుంచి 10వ తేదీ వరకు, అలాగే కడప నుంచి విశాఖపట్నం మధ్య నడుస్తున్న తిరుమల రైలును ఆగస్టు 6వ తేదీ నుంచి 11వ తేదీ వరకు రద్దు చేశారు. వీటితో పాటు Visakhapatnam New Delhi AP express, Visakhapatnam Hyderabad Godavari express రైళ్లు విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం స్టేషన్లో ఆగవని అధికారులు ప్రకటించారు.